దర్బారు.
అలాగేనయ్యా.
ఇప్పుడు అతను కాక ఈ యొక్క రాజువారికి ఉన్న ధనదాన శ్రీ సంపాదన ఏమైనా తెలిసి ఉన్నదా?
అది ఉనుగాక. ఆహా, అలాగనే తెలిపవయ్యా.
అలాగనే ఆలకించమనురా.
సరే
చక్కటి బంగారు కోటలున్నాయి ఆ ఢిల్లీ వేరిలో, ఆడడానికి రాజ్యమున్నది ఆ ఢిల్లీ వేరిలో, ఎక్కుట బంగారు టకుతులున్నాయి ఆ ఢిల్లీ వేరిలో, యాభై లక్షల కనజాలు ఉన్నాయి ఆ ఢిల్లీ వేరిలో, పండడానికి పాలు కొనున్నాయి ఢిల్లీ వేరిలో, కూర్చొని కుర్చీలు కలవురా ఢిల్లీ వేరిలో. మహమ్మది,
మహారాజా,
ఎటువైపు చూసిన చక్కటి బంగారు కోటలు, వేలేటందుకు రాజ్యం, ఎక్కుడు బంగారు టగుటలు, రామలక్ష్మణ ఖనిజములు, వజ్రవైడూర్యములు, నీలగో మేనక ఆభరణ భూషణములు ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతిగాంచుకున్నామురా.
చూసిన చక్కటి బంగారు కోటలు, వేలేటందుకు రాజ్యము, ఎక్కుట బంగారు టగుటు, కనజాలు, అవును, ఆ కలిగి. అలాగనే మహారాజా.
ఇప్పుడు అతను కాక
అది ఉనుగాక.
నాకున్న సైన్యాధిపతులేమో తెలిసి ఉన్నదా?
అలాగనే తెలపవయ్యా.
అలాగే ఆలకించమురా.
సరే
నీళ్ళు నీళ్ళు టోపీలు తంటూరా నలభై లక్షలు, ఎర్ర ఎర్ర టోపీలు తంటూరా ఎనభై లక్షలు, పసురు పసురు టోపీలు తంటూరా తొంభై లక్షలు. మహమ్మద్రి, నీళ్ళు నీళ్ళు టోపీలు తండు నలభై లక్షలు, ఎర్ర ఎర్ర టోపీలు తండు ఎనభై లక్షలు, పసురు పసురు టోపీలు తండు తొంభై లక్షలు ఉన్నారు నాకు.
రాజుగారు, నలభై లక్షలు, ఎనభై లక్షలు. ఆహా, అలాగేనయ్యా.
ఇటువంటి సైన్యాధిపతుల కంట మందు గుండు ఏమో తెలుసు ఉన్నదా?
ఆహా, ఎంత మాత్రమయ్యా?
అలాగే ఆలకించమురా.
సరే
నల్ల మందు రా నాలుగు గుట్టలు రాసులు, ఎర్ర మందు రా ఏడు గుట్టాలే రాసులు, గుర్రాన్ని పట్టే గుడి గుడి గుండె గుట్టలు ఉన్నారు, ఏడుగురు పట్టే ఎవ్వరి బండి ఎత్తుకు లెక్కల కన్యా ముక్కు పెరుంగలు లక్షలు.
మహారాజా,
నల్ల మందు నాలుగు గుట్ట రాసులు,
నాలుగు గుట్టల గుట్టల రాసులు,
ఎర్ర మందు ఏడు గుట్ట రాసులు, గుర్రాన్ని బట్ట గుడుగుడు గుండు గుట్టలు ఉన్నవి, ఏడుగురు బట్ట వ్యాపార బండ్లు హెచ్చు హెచ్చుగా ఉన్నవి, లేక లేకనే ఉక్కు పిరింగులు లక్షలు ఉన్నాయిరా.
ఏడు గుట్టల రాసులు ఉన్నాయి. ఆహా, హెచ్చుగా ఉన్నాయి ఫిరింగులు. అలాగేనయ్యా.
ఇటువంటి సైన్యాధిపతులంతా తెలిసి ఉన్నది కావున నా యొక్క ఢిల్లీ వేరే కచేరి విస్తీర్ణము అనగా తెలిసి ఉన్నదా?
అవును. ఆహా, ఎంత మాత్రం కలిగి ఉందయ్యా?
అలాగే ఆలకించమురా.
అరే నిలబడ తొంభై ఆముడున్నది ఢిల్లీ కచ్చే, అడ్డమారవై ఆముడున్నది ఢిల్లీ కచ్చే, దశ పన్నెండు ఆముడున్నది ఢిల్లీ కచ్చే. అవునా మహేంద్రే?
మహారాజా,
నిలబడ తొంభై ఆమడ, అడ్డం అరవై ఆమడ, దశ పన్నెండు ఆమడ కలిగిన నాయక ఢిల్లీ వేరు కచ్చారంటున్నారు.
నిలపట తొంభై ఆమడ, అడ్డము అరవై ఆమడ కలిగిన అలాగేనయ్యా.
ఇప్పుడు నాయక ఢిల్లీ వేరు కచేరి వృత్తాంతమంతా తెలిసి ఉన్నది.
ఆహా,
కావున నా ఢిల్లీ వేరు కచేరి ఎందున ప్రజలలో సుఖజీవనం ఉన్నారా?
కావున ఆహా, అది ఏ విధంగానయ్యా?
సుఖమాంబర రాజ్యమెల్ల సే మామ అవురవురా మంత్రి సుఖమాంబర రాజ్యమెల్ల సే సుఖముగనందర సకల జనములు అగలాగలో. నువ్వు మనిషి అసలు ఏంది నువ్వు పొలాన్ని వేసినది?
ఎలా మన అవ్వ వాళ్ళ అవ్వ పోయిడిసింటే అట్లే వేసింది మా.
లే వాళ్ళ పొడిచింటే వానికి, లేదంటే వాళ్ళ సామానికి రాజువారిని మించి పొలాలు వేయాలంటే ఎలా వేసేది?
ఇంకెట్లా
లే ఇది తీసిన మెడకై.
మెడికల్లా ఆవిడే చెప్పాలి కదా.
ఇప్పుడు చెప్పినా కదా ఏ మెడకో.
తీసినా ఏ వాయినే కదా తీసి మెడికే నిందే ఒకటే టప్పైక. చిట్టపట్ట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే, చెల్లికాడే సరసగా ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కనబ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కనబడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఏ రాట్లా, ఏ మర్యాద రా.
నేను రానా?
ఏమే
నువ్వు కొడతావు దొంగనాయాలు.
కొడతానన్న భయం ఉండడం అయితే నువ్వు నా మెడకు పెట్టేస్తావు. నువ్వా మెర్ర కింద తప్పుతావు నువ్వా? ఏ రాయమన్నా ఏమన్నారా?
ఏమనవా? మీ అమ్మ చచ్చిగా
లే వడ్డేసి ఒక మాట, వడ్డేయకుండా ఒక మాట చెప్పాడు రాజువారు రా.
ఈ యొక్క ఛత్రపతి ఏమో.
అవురా మహామంత్రి? ఏమే
నేను భయం పడిపోయినా,
సరేనా? ఏ ఏమాత్రం భయం, యాళ్ళు మట్ల భయపోతాడు.
భయం పడిపోయినా.
ఏమాత్రం భయం లేకుండా బాగుండ్రా, భయమే వద్దు.
భయం వద్దా? పనిలే స్వామి, చెప్పరు నీ అక్క.
అవురా మహామంత్రి?
ఏమంటారు ఆయన?
భయమే వద్దులన్నా చెప్పరు నీ అక్క.
భయం అవుతురు అంటే తన్నకూడదు రాజువారు వల్ల
తప్పేముంది, అన్నదమ్ముడే కదా.
నీకు
అనంతముడు పట్టుకొని ఎక్కడ అంటావు నువ్వు?
ఏం కంతలు కంతలు చేసుకున్నావు షేమింగా?
ఇంకేమే అత్త కొడతలో కూర్చున్నాడు. ఓ నువ్వు అట్లా నీదే పొరపాటు.
ఏమే ఏమే
మనకేం భయం వద్దుంటివి, వాడు చెప్పరు అని
వాడు ఒకసారి అన్ని మనసు
అంటే నేను మింగేసినాను.
నన్ను అనమని చెప్తాండవా?
అనమని చెప్పినాను, అనమంటే అట్లా అనకూడదు బాయ్.
సరేలే.
రాజువారు వస్తున్నట్టు ఎట్లు తెలియదాంరా?
భయం పెట్టుకోమన్నా
ఎట్లా
రాజువారు వస్తున్నట్లే గజ్జ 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 అని వణుకుతూ ఉండాలి ఇట్లా.
రా గడ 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 అని.
వనకల్లా అయితే మూడు గంటల కాడ అన్నం తిన్నితావా? డ్రమ్ములా నీళ్లు పోసుకుంటా సొంపులా.
అబ్బా సరిగ్గా నేను వణకపడింది.
ఇంకెట్లా
అట్లా కాదలే, రాజువారి మగం చూస్తే అట్లా భయపడవలను,
మగం చూస్తానే
భయపడవలను.
భయపడమంటావు, నువ్వు భయపడి చేస్తావా?
అట్లా కాదులే, రాజువారి మగం చూస్తే నెమ్మదిగా భయపడు చాలు,
పో రక్తం తుడుచుకొని వేసుకోపో.
చిన్నగా చిన్నగా భయపడు.
చిన్నగానా
నేనేమన్నా మాట్లాడి ఉండు, నువ్వు మామూలుగా ఉండరా, వద్దు.
భయపడేదద్దా?
అవురా మహామంత్రి?
మహారాజా.
శబాస్, ఈ వినయం ఈ వినయంతో బతుకు.
సరే సరే
ఢిల్లీ వారికి నీకు నమస్కారం ఉండు.
సరే సరే.
ఢిల్లీ వారి కచేరీ ఎందున ప్రజలను సుఖోజీవనం ఉన్నారా?
కచేరీ ఎందున సుఖమే మన రాజ్యమెల్లా జయమే ఓ రాజవర్య, సుఖమే మన రాజ్యమెల్లా జయమే. ఏయ్ సుఖముగనందురు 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 సకల జనంబుల అఖిల నాదులు సంతోషముతో.
అయ్యా మహారాజా, తమర దయాభిక్షేమమున ఢిల్లీ వేరు కచ్చేరి అంతయు కూడా ప్రజలెల్లరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
ఏమరా? సరే ఏ సుఖోజమును ఉంటే నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలుగో మేలుకములతో బహుశృంగారంగా అలంకరించున్నావా?
ఉంటే కొలువు సింహాసనము గంధములతో ఆ అలాగనే అలంకరించానయ్యా.
ఇప్పుడే ఆలస్యం లేక కొలువు సాబడికి బయలుదేరవాను.
ఆహా సరే.
కొత్తగా నువ్వు కట్టించినాడు రా కొలువు సాబీడ, కొలువు సాబీడికి బయలుదేరాడు టిప్పుల సుల్తాన్. కొలువు సాబీడికి చార వస్తాడు టిప్పులు, కొలువు సాబీడి కన్నెల చూసా టిప్పులు, కొలువు సాబీడి కన్నెల చూసా ధీరు.
కొలువుదీనాడు సుల్తాన్ రాజు కాటి పేరు కాడా పొద్దు రమ రమ బో రమ రమ.
ఏమరా ఏమరా లే యా నువ్వు కూర్చోనిదే ఆ తావంటే ఏమనుకున్నావు అది?
ఆతావా ఏమదే
ఏ రాజువారి కూర్చున్న ఉక్కు సింహాసనమురా.
ఏం మీ న్యాయం సంపాదించినాడు. కుర్చీలు అయిపోయింటే వాళ్ళ ఇంట్లో ఎత్తుకొచ్చి ఆడ పెట్టిండి, అది వాళ్ళ బాబు పొద్దున్నే ఎత్తుకొని వెళ్ళిపోతారు.
లే అవి అక్కడుంటే వాళ్ళవే, ఇక్కడుంటే రాజువారి సింహాసనం.
అయితే కానిలేమే.
అయితే కానిలేమి, దాని మీదకి నీలాంటి వారు ఎక్కకూడదురా.
నువ్వు నేను నేను
మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. నేనున్నప్పుడు తెలుసుకోవాయి, నువ్వన్నప్పుడు ఇక్కడ.
నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను
ఏ మీరు ఎక్కవచ్చును, మేము పోయేద్దామా? ఇది ఎవడురా? లే మేము మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు.
నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు. నేను ఎవరు నన్ను అడుగుతా ఉండు.
అడుగు.
టయానికి వచ్చిన.